Telugu సినీ రంగంలో నటుడు మోహన్ బాబుది విలక్షణ శైలి. ఇంకా చెప్పాలంటే ఆయనది దూకుడు స్వభావం అని కూడా చెప్తుంటారు. ఇక ఆయన పిల్లలిద్దరూ ఇండస్ట్రీలో ఉండటం, అందరూ నటులే కావటం మరో విశేషం. మొదట మంచు విష్ణు, ఆ తర్వాత manchu manoj. వీరిద్దరి తర్వాత మంచు లక్ష్మి నటనలోకి అడుగుపెట్టారు. మోహన్ బాబుకు ముగ్గురు పిల్లలనే విషయం అందరికీ తెలిసినా ఈ ముగ్గురు ఒకే తల్లి పిల్లలు కాదనే విషయం ఇండస్ట్రీ జనాలకు తప్ప బయటి వ్యక్తులకు పెద్దగా తెలియదు. ప్రస్తుతం Mohan Babu సతీమణిగా ఉన్న నిర్మల ఆయనకు రెండో భార్య అనే విషయం కొద్దిమందికి మాత్రమే తెలుసు. నిజానికి నిర్మల అక్క విద్యాదేవిని మొదట పెళ్లి చేసుకున్నారు Mohan Babu. ఆమె పిల్లలే మంచు లక్ష్మి, మంచు విష్ణు. ఆ తర్వాత విద్యాదేవి మరణించడంతో ఆమె సోదరి నిర్మలను వివాహం చేసుకున్నారు. వీరి ఏకైక కుమారుడే Tollywood young hero Manchu Manoj. Vidyadevi మరణం తర్వాత వేరొకరిని పెళ్లి చేసుకుంటే మొదటి భార్య పిల్లల పట్ల వివక్ష చూపిస్తుందేమో అనే కారణంగా ఆమె సోదరినే పెళ్లి చేసుకున్నారట Mohan Babu. లక్ష్మి, విష్ణు, మనోజ్ ఒక తల్లి పిల్లలు కాకపోయినా వీరంతా ఒక తల్లి పిల్లల కంటే ఎక్కువ ప్రేమగానే ఉంటారని, ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమాభిమానం చూపిస్తూ ఉంటారని వారి గురించి తెలిసిన వాళ్ళు చెప్తుంటారు. ఇప్పటికీ అన్నదమ్ములిద్దరూ ఒకే ఇంట్లో కలిసి ఉంటారని, పెళ్ళైన తర్వాత కూడా వీరిద్దరి మధ్య అన్యోన్యత ఏమాత్రం తగ్గలేదని సినీ జనం అంటుంటారు. మొత్తానికి తల్లులు వేరైనా పిల్లలు ఏ రకంగా కలిసి ఉండాలో Mohan Babu పిల్లల్ని చూసి నేర్చుకోవాల్సిందే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.